పోతే పైసా మిగలదు. ప్రభుత్వ ఉచితాలపై సుప్రీంకోర్టు సీరియస్. అన్ని ఫ్రీగా ఇస్తే అభివృద్ధికి నిధులు ఎట్లా తెస్తారని ప్రశ్న. వివరణ ఇవ్వాలంటూ తమిళ తమిళనాడు సర్కార్కు ఆదేశం. ఈ రకంగా ఈ దేశంలో ఉచిత పథకాలు ఇచ్చుకుంటూ పోతే అభివృద్ధి సంక్షేమానికి నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పి తమిళనాడు సర్కార్కు సుప్రీంకోర్టు అయితే చివాట్లు పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మిత్రులారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత మొత్తం పనికిరాని పథకాలను పెట్టి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలు చేసి చిప్ప చేతికిచ్చి ఈ రాష్ట్రాన్ని ఒక అడకతిన్న రాష్ట్రంగా చేసిండు. అదేవిధంగా ప్రజల్ని కూడా మొత్తం సోమరిపోతులుగా తయారు చేసి, ఒక తాగుబోతులుగా తయారు చేసి, ఒక తాగుబోతు రాష్ట్రంగా మార్చి ఈ రాష్ట్రంలో అత్యధిక మంది నిరుద్యోగులు ఈరోజు పని చేసుకోకుండా తిని తాగి రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇది ఒక ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, ఈ దేశవ్యాప్తంగా ఈ ఉచిత పథకాలు అనేటటువంటివి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాయని మాత్రం చెప్పొచ్చు. చాలామంది మనం చూసుకున్నట్లయితే ఈరోజు యువత ఎవ్వడు పనులు చేయకుండా, పని బాట చేయకుండా అదే రేషన్ బియ్యం తినుకుంటా గదే ఇంట్లో ఒకరికి పెన్షన్ వస్తుంటే వాటితోనే జీవనం ఎలాగాకుతున్నారు. కాబట్టి ఈ ఉచిత పథకాలు అనేటటువంటివి ఈ దేశానికి చాలా డేంజర్ అని చెప్పి తమిళనాడు ప్రభుత్వానికి అయితే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో జరగబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయ పార్టీలు అన్నీ కూడా అనేక హామీలు ఇచ్చుకుంటూ పోతున్నాయి. ఇక అన్నీ ఉచితంగా ఇస్తాం, మీరు ఇంటికాడ ఉండి తిని పండుకోండి అనే రీతిలో వాళ్ళు అమలు చేస్తున్న హామీలు అయితే ఇస్తున్నారు. కాబట్టి మరీ ముఖ్యంగా ఈ తమిళనాడు రాష్ట్రంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచిత విద్యుత్ ఇస్తున్నారంట. అరే సరే, లేడోడు గరీబోనికి ఇవ్వండి, ఉన్నోనికి బలిసినోనికి కూడా ఈ ఉచిత పథకాలను ఎందుకు ఇస్తున్నారని చెప్పి సుప్రీంకోర్టు అయితే తమిళనాడు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. మరి మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా మిత్రులారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిజమైనటువంటి రైతులకు రైతు బంధు పథకం పైసలు ఇవ్వకుండా వేల కోట్ల రూపాయల భూ ఆస్తులున్నోనికి వందల కోట్ల భూములు ఉన్నటువంటి ఒక మల్లారెడ్డి లాంటి ఒక భూ బకాసురుడు దాదాపు ఆరేడు వందల ఎకరాల భూములు ఉన్నటువంటి భూస్వాములకు కూడా ఈ ప్రభుత్వ ఖజానా నుండి ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా పథకం కింద కూడా గత ప్రభుత్వం అందించింది. నిజమైనటువంటి అర్హులకు కాకుండా ఉన్నోనికే పథకాలను అందించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి తమిళనాడు ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ దేశవ్యాప్తంగా ఇస్తున్నటువంటి ఉచిత పథకాల గురించి సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఉచిత పథకాలు అమలు చేసుకుంటూ పోతే అభివృద్ధి పనులకు ఒక్క పైసా కూడా మిగలదని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఎన్నికల్లో గెలిచేందుకు ప్రజలను మభ్యపెట్టడం, ఉచిత పథకాలను ప్రకటించడాన్ని తప్పుపట్టింది. ఇలాంటి పద్ధతే సరికాదంటూ తీవ్రంగా స్పందించింది. ఉచితంగా ఆహారం, ఫ్రీగా కరెంటు సప్లై చేయడం కొనసాగిస్తే వాస్తవిక అభివృద్ధి పనులకు నిధులు ఎక్కడి నుంచి తెస్తారో చెప్పాలని ప్రశ్నించింది. ఈ మేరకు పూర్తి వివరణ ఇవ్వాలని తమిళనాడు పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. లోటు బడ్జెట్లో ఉన్న తమిళనాడు సర్కార్ వినియోగదారుల ఆర్థిక స్థాయిలో సంబంధం లేకుండా అందరికీ ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయ చేసిందంటూ దాఖలైన పిటిషన్పై supreme court chief justice Suryakant నేతృత్వంలోని బెంచ్ గురువారం విచారణ జరిపిందంట. సరే, పేదోనికి గరీబోనికి ఇస్తున్నారంటే పర్వాలేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కరెంటు బిల్లు కట్టుకునే స్తోమత ఉన్నటువంటి వారికి కూడా మీరు ఈ ఉచిత విద్యుత్తు ఎందుకు అమలు చేయాలనుకుంటున్నారో వివరాలు ఇవ్వాలని చెప్పి తమిళనాడు ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది.